గిఫ్ట్ వస్తుందంటే నమ్మొద్దు. ఆ లింకును క్లిక్ చేస్తే 5,000 జమ అని మెసేజ్ నాకు వచ్చింది. మీరు క్లిక్ చేయండి అని హెచ్చరించిన సీఐ అస్రార్ బాషా. ఈ సందర్భంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ అస్రార్ బాషా మాట్లాడుతూ, ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోన్పే 5,000 రూపాయల లింకు పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ఇలాంటి లింకు గ్రూప్నకు వస్తే అడ్మిన్లు వెంటనే ఆ లింకును డిలీట్ ఎవ్రీవన్ చేయాలి. ఆ లింకు పెట్టిన పర్సన్ నంబర్ను కూడా రిమూవ్ చేయాలి. అప్పుడే ఆ గ్రూపు సురక్షితంగా ఉంటుంది. మనకు తెలిసిన వారు ఫోన్లు హ్యాక్ అవ్వడం వల్ల సైబర్ నేరగాళ్లు ఆ ఫోన్లో ఉన్న కాంటాక్టులకు వాట్సాప్ మెసేజ్లు, ఎస్ఎంఎస్లను పంపిస్తున్నారు. మనకు తెలిసిన వారే కదా పంపిందని భావించి ఓపెన్ చేస్తే అంతే సంగతులు. .com అని ఉన్నవి మాత్రమే తెలిసిన లింకులని గుర్తించండి. ఏపీకే, XYZ ఇతర ఏ లెటర్లు ఉన్నా ఓపెన్ చేయకూడదు. ఉచితంగా డబ్బులు వస్తాయని ఆశపడవద్దు. పండుగ ఆఫర్లంటూ వచ్చే మెసేజ్ను నమ్మవద్దు. ఇలాంటి మెసేజ్లు ఓపెన్ చేశారంటే మీ ఫోన్ హ్యాక్ అయి బ్యాంక్ అకౌంట్లో సొమ్మును కాజేస్తారు. ప్రతి నెల ఫోన్లో ఉన్న యాప్లను తనిఖీ చేసుకోవాలి.
ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా ఎక్కువైపోతున్నాయి. రకరకాల సైబర్ నేరాలు.
కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి
డబ్బులు వచ్చినాయి మీకు అని చెప్పేసి లింక్ పంపిస్తామని చెప్పడము, లేదంటే ఓటీపీలు చెప్పండి అని చెప్పడము, రకరకాలు చేస్తున్నారు. మీ ద్వారా ప్రజలకు చెప్పడం ఏమంటే, ఇటువంటి వాటికి దూరం ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా మంది ఆశకు గురై, అత్యాశకు గురై డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏదో గేమ్స్ యాప్స్ ఉన్నాయి, ఆడతారు, ఆడండి డబ్బులు వస్తాయని చెప్పేసి, లేదంటే ఉద్యోగాలు ఇప్పిస్తామని, 10 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే 100 రూపాయలు ఇస్తామని, ఇట్లాంటివి దండిగా వస్తున్నాయి. వీటన్నిటికీ ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. వీటికి
ఏ ఓటీపీలు ఎవరికి షేర్ చేయొద్దు.
ఏ లింకులు అనవసరంగా క్లిక్ చేయొద్దు. ఇవి చేస్తే మీరు నష్టపోతారు అనేది చెప్పదలుచుకున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.